మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము January నెల 2026 సంవత్సర గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ద్వాదశ రాశుల వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రథమంగా మేషరాశి వారికి ఏ విధంగా గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి గురు యొక్క సంచారం తృతీయ స్థానమైనటువంటి మిథునంలో సంచారం చేస్తూ ఉన్నారు. గోచార రీత్యా తృతీయ స్థాన సంచారం అనేటటువంటిది గురువు యొక్క సంచారము శుభ ఫలితములను ఇయ్యజాలదు. అయితే ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అన్నట్టయితే ఎవరి యొక్క సహాయము సహకారాలు మనం ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, మన ఇంటిలో కావచ్చు, మనం వ్యవసాయం దగ్గర కావచ్చు, వ్యాపారం దగ్గర కావచ్చు, ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి జాగాలలో ఎవ్వరూ కూడా మనకి సహాయపడనటువంటి పరిస్థితి, మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, అట్లా ఏ సహాయం అడిగినా కూడా మనకి వాళ్ళు కొంచెం దూరం అవుతూ ఉంటారు, చేయలేనటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా గురు యొక్క సంచారం ఈ నెల రోజులు అనుకూలమైన పరిస్థితి లేదు మేషరాశి వారికి. ఇకపోతే ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా సంతానం మీద, పిల్లల మీద, వారి మీద చెడు ప్రభావం చూపిస్తుంది. అంటే చదువు సరిగా చదవకపోవటము, చెడు స్నేహాలు చేయటము, ఆటల మీద శ్రద్ధ చూపించటము, గాయాలు తగిలించుకోవటము, అది కూడా వయసును బట్టి ఉంటుంది. ఇంటర్మీడియట్ ఇంకా 10th ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక హీరోలా ఫీల్ అయిపోయేవారు. వాళ్ళందరూ ఒక కథానాయకుల్లా నేనే హీరో అన్నట్టుగా ఫీల్ అయ్యి కొన్ని చెడు స్నేహాలు, చెడు అలవాట్లు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఆ వయసులో ఉన్నటువంటి 10th class, intermediate ఆ స్థితిలో ఉన్నటువంటి పిల్లల మీద ఒక దృష్టి మనం కేంద్రీకరించి ఉండాలి. ఇటువంటి స్నేహాలు చేస్తున్నారు, ఏమైనా కొత్త కొత్త ఈ వ్యసనాలు ఏమైనా అలవాటు పడుతున్నారా అనేటువంటి విషయాన్ని మనం ప్రత్యేకంగా గమనించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా కేతు గ్రహ ప్రచారం ఉంటుంది. ఇకపోతే భాగ్యస్థానంలో మేషాత్ అంటే మేషరాశి నుంచి భాగ్యస్థానంలో అంటే 9వ స్థానంలో, అలాగే 10వ స్థానంలో కూడా 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అవి ఏంటంటే శుక్రుడు, రవి, కుజ, బుధ. ఈ 4 గ్రహాలు 9వ స్థానంలో కొన్ని రోజులుండి ఇవన్నీ కూడా ఈ 4 గ్రహాలు కూడా నెల నెల 15 రోజుల మధ్యలో ప్రతివి మారేటటువంటివే. కాబట్టి వాటి స్థానం ఇక్కడ అయిపోయిన తర్వాత సంక్రమణం తర్వాత రాశిలో ప్రవేశం జరగాలి. ప్రతి గ్రహానికి కూడా ఈ సంక్రమణం ఉంటుంది. ఆ విధంగా మారడం ద్వారా వాళ్ళు భాగ్యస్థానం నుంచి 10వ స్థానమైనటువంటి వృత్తి స్థానంలోకి మకర రాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు. అప్పుడు 9వ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, దశమ స్థానంలోకి ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ముందుగా శుక్రుని యొక్క సంచారం తీసుకుందాము. శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 12వ తేదీ వరకు, అంటే January 12వ తేదీ వరకు ఇక్కడ 12 రోజుల పాటు భాగ్యస్థానంలో ఉంటారు. చాలా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తారు. తదుపరి సంక్రమణం చెంది ఆయన మకరంలో ప్రవేశించి అక్కడ మిగతా రోజులంతా నెలాఖరు వరకు కూడా అక్కడ సంచారం చేస్తున్నారు. అంటే భాగ్య దశమ స్థానాల్లో. కాబట్టి ఈ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, గుళ్ళు గోపురాలు తిరుగుతాము, అట్లాగే అన్ని రకాలుగాను మనకు అనుకూలమైనటువంటి ప్రతిదీ భాగ్యమేనండి. కన్న తల్లితో మాట్లాడడం, కన్న తండ్రితో మాట్లాడడం, పొద్దుట లేచి వారి మొహం చూడటం, పిల్లలు, భార్యాభర్తలు, ఇవన్నీ మనకి అదృష్టం, ఇవన్నీ కూడా మనకు భాగ్యమేనండి. మంచి చదువుకోవటం, మంచి ఉద్యోగం చేయటం, చక్కగా మాట్లాడగలగటం, చక్కగా పాట పాడగలగటం, మంచి పని ప్రతిదీ కూడా ఎవరు చేసినా మనం చూడడం కూడా ఒక భాగ్యమే. ఈ విధంగా శుక్రుడు ఆ లలిత కళకు కూడా కారకుడు కాబట్టి ఇక్కడ అటువంటి వాటి విషయాల్లో కూడా మనం ప్రోత్సహించేటటువంటి పరిస్థితి ఉంటుంది శుక్రగ్రహం ఈ 12 రోజుల వరకు. తదుపరి దశమ స్థానంలో సంచారంలోకి వెళ్ళి అక్కడ ఆయన నెలంతా, మిగతా నెలంతా అక్కడే ఉంటారు. అది వృత్తిగా స్వీకరించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ లలిత కళల్ని వాటిని వృత్తిగా స్వీకరించేటటువంటి వాళ్ళు, లేదా ఏ వృత్తి అయినా చేయనివ్వండి, అక్కడ వాళ్ళ విషయంలో వాళ్ళు చేసేటటువంటి వృత్తిలో అది ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, అక్కడ చక్కగా వాళ్ళు రాణించగలుగుతారు. తద్వారా రెండు రాసుల్లో సంచారం వల్ల పూర్తిగా నెలంతా కూడా అనుకూలుడే శుక్ర భగవానుడు. కాబట్టి వీళ్ళు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు, లేదా సినిమా రంగంలో ఉన్నటువంటి వారు, లేదా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాల్ని శుక్రుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే రవి యొక్క సంచారం తీసుకుందాం. రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే January 14 వరకు భాగ్యస్థానమైనటువంటి ధనస్సులో, దీనినే ధనుర్మాసం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ 14వ తారీఖు వరకు ఉంటారు. ఆ తదుపరి 15వ తారీఖు నుంచి మకర సంక్రమణం అంటే మకరంలో ప్రవేశిస్తారు. ప్రవేశించి 15వ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఉంటారు. అది దాన్ని మనం మకర సంక్రమణం అంటే ఆ రోజునే మనకి భోగి సంక్రాంతి ఇట్లాంటి పండుగలన్నీ వచ్చేది ఇదే సమయం అనమాట అండి. ఇక్కడ భాగ్యస్థానంలో రవి ధనుర్మాసంలో యోగించడు, కానీ పరమ పవిత్రమైనటువంటి మాసంగా దీన్ని భావించాలి. ఇది ఈ మాసంలోనే వైష్ణవులు మరీ ఈ భక్తి శ్రద్ధలతోటి ఆ తిరుప్పావై చదవటము, విష్ణుమూర్తిని ప్రార్థించటము, ఆ గోదాదేవిని ప్రార్థించటము ఇత్యాదులన్నీ కూడా దక్షిణ భారతదేశంలో మరీ ఎక్కువగా ఇవన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. రవి 14 రోజులు. తదుపరి మకర సంక్రమణం జరిగి సంక్రాంతి రోజు నుంచి మీకు నెలాఖరు వరకు అక్కడ మీకు 10వ స్థానంలో అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు సూర్యభగవానుడు. కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగం రావటం కానీ, ప్రైవేటు ఉద్యోగం రావటం కానీ, వారి వారి అర్హతలను బట్టి, వారి వారి స్థాయిని బట్టి వారికి ఏదో ఒక వృత్తిలో దొరకటము, దొరికినటువంటి వృత్తిలో రాణించడము లాంటివన్నీ కూడా రవి భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కుజుని యొక్క సంచారం చెప్పుకుందాం. కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 15వ తారీఖు వరకు, January 15 వరకు మీకు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. తదుపరి ఆయన కూడా సంక్రమణం చెంది ఆ కుజ భగవానుడు కూడా నెలాఖరు వరకు 16వ తారీఖు నుంచి నెలాఖరు వరకు దశమ స్థానంలో. ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఆయన భాగ్యస్థానంలో ఉన్నా కానీ దశమ స్థానంలో ఉన్నా కూడా మనకి ఈ మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఉపకారమో జరగదు. 9వ స్థానంలో ఉన్నప్పుడు గుళ్ళు గోపురాలకు వెళ్ళాలనుకున్నా, గుళ్ళు ప్రార్థించాలనుకున్నా వెళ్ళలేకపోవటం, అవరోధాలు కలగటం. అలాగే దశమ స్థానంలో ప్రవేశించిన తర్వాత అంటే 16వ తారీఖు నుంచి అక్కడ వృత్తి వ్యాపారాలలో మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటారు. ఆయన వ్యాపారం ముందుకు జరగకపోవటం, వృత్తి అంటే గవర్నమెంట్ ఉద్యోగం అనుకుందాం, గవర్నమెంట్ ఉద్యోగం అయితే అక్కడ వాళ్ళు మనకి సరిగా మనం చేసినటువంటి పని వాళ్ళకి నచ్చకపోవటము, ఏందే ఇట్లా చేశారు అని చెప్పేసి వాళ్ళు అడగటం, ఇట్లాంటివన్నీ కొంచెం ఉంటాయి. అలాగే దశమ స్థానంలో ఏ గ్రహమైనా రాణించలేదు అన్నట్టయితే శ్రమకు తగినటువంటి ఫలితం దొరకదు. మీరు శ్రమ పడతారు కానీ శ్రమకు తగినటువంటి ఫలితం దొరకదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుజుడి వల్ల కూడా వస్తూ ఉన్నాయి. ఇక నాలుగో గ్రహం అయినటువంటి బుధగ్రహం గురించి చూసుకుందాము. బుధుడు భాగ్యస్థానంలో 17వ తారీఖు వరకు ఉంటున్నారు. ఆ 17వ తారీఖు వరకు భాగ్యస్థానంలో ఉన్నంతకాలం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు. వృత్తిపరమైనటువంటిది సంతాన విషయంలో కూడా, ఎందుకంటే భాగ్యాత్ భాగ్యం అంటే పంచమాత్ పంచమం భాగ్యస్థానం అవుతుంది కాబట్టి పిల్లల విషయంలో కూడా చెడు ప్రభావం చూపిస్తుందని చెప్పేసి కొంతమంది చెబుతున్నారు. అదేవిధంగా ఆ గుళ్ళు గోపురాలు తిరగటం, ఆ దేవుడి దగ్గర మన కష్టాలు చెప్పుకోలేకపోవటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా మనకి 17వ తారీఖు వరకు ఉంటాయి. 18 నుంచి నెలాఖరు వరకు ఆయన దశమ స్థానంలో అయినటువంటి మకరంలో సంచారం చేస్తారు నెలాఖరు వరకు. ఆ కాలంలో మాత్రం దశమ స్థానంలో బుధుడు చాలా చక్కగా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. మీ వ్యాపారం మీరు ఊహించిన దానికన్నా కూడా బాగా జరుగుతుంది, లాభాలు బాగా వస్తాయి. అదేవిధంగా మీరు ప్రభుత్వ ఉద్యోగం అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగంలో లాభాలు రావడానికి ఏముండదు, కానీ వాళ్ళకి ప్రమోషన్ రావటమో, లేకపోతే అరియర్స్ ఏవో రావటమో, ఇట్లా రావటమో, లేదా మీరు పడిన శ్రమకి ఒక మంచి చాలా బాగా చేశారండి అని మీ పై అధికారి అన్నాడు అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుంది మనసు. ఈ విధంగా శ్రమకు తగినటువంటి ఫలితం అంతా లభించడం కూడా ఈ బుధుడి వల్ల దశమస్థాన సంచారం వల్ల కలుగుతుంది. ఇది గమనించుకోవాలి. ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహు భగవాన్ యొక్క సంచారం తీసుకోవాలి.
రాహు 11వ స్థానంలో, ఏకాదశ స్థానంలో మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు నెలంతా కూడా. అంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నవి నెల ఫలితాలు కాబట్టి, కానీ ఇంకా ఇంచుమించుగా ఆయన నెల సంవత్సరం పైన ఇక్కడే ఉంటారు. ఆయన ఒక ఆ రాశిలో ఉండవలసినటువంటి సమయం సంవత్సరం మీద 6 నెలలు కొంతకాలం గడిచింది కాబట్టి మిగతా అంతకాలం ఉంటారు. కానీ మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ రాహుని ఈ January నెలాఖరు వరకు చెప్పుకుందాము. పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలను మీకు ఏకాదశి స్థానంలో ఇవ్వబోతున్నారు. అంతా ధనానికి లోటు రానివ్వరు, ధనార్జన బాగుంటుంది. ఏదైనా వ్యవహారం చేస్తే ఆ వ్యవహారంలో కానీ కొత్తగా ఏ వ్యాపారం ఏదైనా మొదలుపెట్టినా వాటిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధమైనటువంటి ఇంట్లో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఉంటుంది. ఈ విధంగా రాహు యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాల్ని మేషరాశి వారికి ఇవ్వబోతున్నారు. ఇకపోతే శని భగవానుడు ఏ స్థానంలో సంచారం చేస్తున్నారు? ఏ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇది ఏలినాటి శని. ఏలినాటి శని 3 రాసుల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ వ్యయ స్థానం అయినటువంటి 12వ స్థానంలో జరుగుతోంది కాబట్టి ఇక్కడ మనకి ధన వ్యయం, ధన నష్టం, ధన వ్యయం వేరుగా ఉంటుంది. ధన నష్టం అనేది ఏమో నష్టపోవటం, ధనం ఏమిటో ఖర్చు పెట్టుకుని మనం ఏదో ఎంజాయ్ చేస్తాం అది వేరే. ధన వ్యయం అంటే వేరు, ధన నష్టం అంటే వేరు. ధన నష్టం అంటే ఎవరో పర్సు కొట్టేశారు, లేకపోతే మనం పర్సు పోగొట్టుకున్నాము, లేకపోతే ఎవరో మాయ మాటలు చెప్పి మనకి దగ్గర 50,000 50 లక్షలు కాజేశాడు, ఇవన్నీ ధన నష్టం కిందకు వస్తాయి. అలాగే ఈ 12వ స్థానం అనేది చాలా కొంచెం భయంకరమైనటువంటి స్థానం, దుష్ట స్థానంగా చెప్పుకోవాలి. దీంట్లో కొంతమందికి, ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి రాశిగతమైనటువంటి ఫలితాలు కాబట్టి ఈ రాశిగతం అంటే ప్రపంచ జనాభాని మీరు తీసుకుంటే 830 కోట్లని 12 పెట్టి భాగిస్తే సుమారుగా ఒక్కొక్క రాశికి 70 కోట్ల మంది వస్తారండి. అంచేత చాలా ఇన్ని కోట్ల జనాభాకి ఒకటే జరుగుతుందా? జరగదు. ఇందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ పాపాత్ములు ఉంటారు. అట్లా పాపం చేసేటటువంటి పాప పనులు, క్రూరమైన పనులు, క్రిమినల్స్ వీళ్ళందరూ కూడా చాలామంది ఉంటారు. అటువంటి వారికి కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కొంతమందికి ఏమీ జరగకపోయినప్పటికీ కూడా భార్య నష్టం అంటే భార్య చనిపోవటం, లేకపోతే బతికున్నా కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు వ్యయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల కలుగుతోంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం ఏ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇస్తోంది, ఏ గ్రహం ప్రతికూలమైన ఫలితాలు ఇస్తోందని మనం చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పుకోవాలంటే శుక్రుడు పూర్తిగా నెలంతా కూడా మీకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ రవిని కనుక తీసుకున్నట్టయితే పాక్షికంగా 15 రోజులు మాత్రం మనకి చాలా చక్కటి ఫలితాలు దశమ స్థానంలో అంటే మకరంలో సంచరించే కాలంలో మీకు చాలా మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగపరమైన, వృత్తిపరమైన, ఆరోగ్యపరమైన విషయాలన్నింటిలో కూడా మనకు సహకరిస్తాడు. ఇకపోతే బుధుడు కూడా ఒక 15-13 రోజుల పాటు సహకరిస్తున్నారు. రాహువు పూర్తిగా నెలంతా కూడా అంటే ఇక్కడ శుక్రుడు పూర్తిగా రాహువు అనుకూలిస్తూ ఉన్నారు. రెండు గ్రహాలు పూర్తిగాను, రెండు గ్రహాలు పాక్షికంగాను అనుకూలిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతికూలమైనటువంటి గ్రహాలు ఉండనే ఉంటాయి. కాబట్టి మీరు రోజు మనం చెప్పుకుంటున్నాం, 2.5 సంవత్సరాలుగా ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. మీకు ఈసరికి రాని వాళ్ళు ఎవరు ఉండరు. నా ఛానల్ చూస్తున్నటువంటి ఎవరికి కానీ నవగ్రహ శ్లోకాలు రావు అనేటువంటి మాట ఉండి ఉండదని నా అభిప్రాయం. ఒకవేళ అంచేత మీరందరూ అవన్నీ వచ్చేస్తే మనకి 2 నిమిషాల పని. అదే కాకుండా ఈ శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అర్ధాష్టమ శని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, అట్లా అష్టమ శని ఉన్న వాళ్ళు, ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వారందరికీ కూడా ఇప్పుడు రాబోయేటటువంటి 31వ తారీఖు 1వ జనవరి నెల 2026 సంవత్సరంలో శని త్రయోదశి వస్తుంది. ఆ శని త్రయోదశి రోజున ఆయనకి తైలాభిషేకం చేయటం కానీ, లేదా నువ్వులు వేసి పూజ చేసుకోవటం కానీ, నవగ్రహ పూజ, అట్లాగే లేదా ఒక బ్రాహ్మడికి నువ్వులు దానం ఇచ్చుకోవటం, ఇటువంటివన్నీ కూడా చాలా మీకు సూచన. అది కనుక చేసినట్టయితే శని ప్రభావం నుంచి చాలా సులభంగా బయటపడగలుగుతారు. అట్లాగే మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ కూడా నిత్యము మనం చెప్పుకుంటున్నటువంటి ఈ నవగ్రహ మంత్రాలు సరిపోతాయి. ఇంకా ఎక్కువగా మీకు బాధ అనిపిస్తోంది రాహుకేతువులతోటి అనిపిస్తే మీకు, లేదా గురువుతో అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే శనగలు, గురువుకి శనగలు, కేతువుకి ఉలవలు, రాహువుకి మినుములు 1 కేజీ పావు తీసుకుని అందరికీ ఒక బ్రాహ్మడికి దానం చేయండి. ఈ దోషాలన్నీ పోతాయి. ఈ నెలంతా కూడా మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శుభం.